intinti ramayanam ఈ రోజు ఎపిసోడ్లో ప్రణతి భరతులను చూడ్డానికి ఇంటికొస్తుంది అవని. ఇక అవనిని చూడగానే ఎప్పుడూ రెచ్చిపోయే పార్వతి చాలా ప్రశాంతంగా రామ్మా కూర్చో అని అనడంతో పల్లవి శ్రేయ అవాక్కవుతారు. ఇక వీళ్లని చూడ్డంతో పాటు వీళ్ల చేత వ్రతం చేయిస్తే బావుంటుందనే సలహా కూడా ఇస్తుంది అవని. ఇక దీనికి కూడా పార్వతి పాజిటివ్గా రియాక్ట్ అవుతుంది. వీళ్ల చేత వ్రతం చేయిస్తాను అని తర్వాత అవని ఇంటికి వెళ్లి మరీ చెప్పింది పార్వతి. పల్లవికి కమల్ కరెంట్ షాక్ ఇవ్వాలని ప్లాన్ చేస్తాడు. కావాలని తనకు దురదొస్తుంటే గోకు అంటాడు. దాంతో పల్లవి గోకుతుండగా అక్కడ వైర్ పెడతాడు. ఇంకేముంది, పల్లవికి కరెంట్ షాక్ కొట్టి గిలగిలా కొట్టుకుని మంచం మీద పడిపోతుంది. నీళ్లు కొట్టడంతో పైకి లేస్తుంది పల్లవి. అదేంటి బావా, నిన్ను ముట్టుకోగానే నాకు షాక్ కొట్టిందేంటి అని అంటుంది. నువ్వు నా చెల్లెల్ని బావని అవమానిస్తున్నావు, అందుకే నీకు షాక్ కొట్టేలా చేశాను. నీ పద్ధతి మార్చుకోకుండా పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఇలా పొగరు చూపించావనుకో, ఇలాంటి షాకులు చాలా తగులుతాయి. నా మాటలు వినలేదనుకో ఇప్పుడు పాయింట్ ఫైవ్ కేబులే, తర్వాత టూ పాయింట్ ఫైవ్ అల్లాడిపోతావు గజగజ. నా ట్రైల్ అయిపోయింది, ఇప్పుడు నీ ట్రైల్ వేసుకో అంటూ కమల్ వెళ్లిపోతాడు. ఇంతలో ఏంటే అంతలా అరిచావు, ఏమైంది అంటూ భానుమతి వస్తుంది. దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు అరిచినట్లు కరెంట్ షాక్ కొట్టాక అరగంటకొస్తావా, చెప్తా నీ సంగతి అని ఆ వైరివ్వు అంటుంది పల్లవి. నువ్వు తీసుకోలేవా అని భానుమతి అడిగితే నేను తీసుకోలేను అందుకే అడిగాను అంటుంది పల్లవి. దాంతో ఆ వైరిద్దామని ముట్టుకోగానే భానుమతి కూడా షాక్ కొడుతుంది. ఇదేంటే షాక్ కొట్టింది అని భానుమతి అడిగితే ఏం జరిగిందని అడిగావు కదా, ఇప్పుడు నీకు జరిగిందే నాకు జరిగింది అని షాక్ ఇస్తుంది పల్లవి. ఇంతలో అవని సారె తీసుకుని ఇంటికొస్తుంది. రా వదినా రా అంటూ కమల్ శ్రీకర్ అంటారు. కూర్చో అవని అంటూ పార్వతి కూడా చాలా శాంతంగా మాట్లాడుతుంది. అత్తయ్య పెళ్లైన తర్వాత పుట్టింటి వాళ్లు అమ్మాయికి సారి తేవడం మర్యాద, ఆ మర్యాద ప్రకారం సారె తీసుకొచ్చాను అని అంటుంది అవని. ఇక దూరం నుంచి ఈ సీన్ చూసి పల్లవి శ్రేయ కుళ్ళిపోతారు. అవని ఇక్కడికి రావడం కోసం సారె తీసుకొచ్చానని ఎలా లీడ్ తీసుకుంటుందో చూసావా అంటుంది పల్లవి. తెలివైంది కదా, ఇలాంటి కుంటిసాకులు చెప్పి ఇక రెగ్యులర్గా వస్తుందేమో అని శ్రేయ అంటుంది. డౌట్ లేదు, జరిగేదదే, అందుకోసమే కదా ప్లాన్ చేసి మరి ప్రణతిని వాళ్ళ తమ్ముడికిచ్చి పెళ్లి చేసింది అని అంటుంది పల్లవి. అంతేకాకుండా ఓసారి చూసెళ్దామని కూడా వచ్చాను అని అవని అనగానే చాలా మంచి పనిచేశావు వదినా అంటాడు శ్రీకర్. నువ్వు చేయాల్సిన కార్యక్రమాలు నువ్వు చేస్తున్నావు, ఈ ఇంట్లో వాళ్ళకి జరగాల్సినవేవి వాళ్ళకి జరగట్లేదు, అందుకే కొత్తగా పెళ్లైన వాళ్ళు ఎవరైనా చాలా హ్యాపీగా ఉండాలి. వీళ్ళిద్దరూ మాత్రం రైలు మిస్ అయిపోయిన ప్యాసింజర్లలా డల్లుగా ఉన్నారు అంటాడు కమల్. మీ మంచి చెడ్డలు చూసుకోవడానికి అత్తయ్య, శ్రీకర్, కమల్ వీళ్లున్నారు కదా, మీరిద్దరూ ఏం టెన్షన్ పడకుండా హ్యాపీగా ఉండండి అంటుంది అవని. అది అత్తయ్య, కమల్, శ్రీకర్ల గురించి తప్ప మన గురించి చెప్పలేదు చూసావా అని పల్లవి శ్రేయతో అంటుంది. చెప్పలేదంటే తన దృష్టిలో మనిద్దరికీ ఎలాంటి వాల్యూ లేదని అర్థం అని శ్రేయ తందానా అంటుంది. అది అలాంటి పొగరబోతు కాబట్టే ఈ ఇంట్లోకి పర్మనెంట్గా ఎంట్రీ ఇవ్వకుండా చూసుకోవాలి అని అంటుంది పల్లవి. కమల్ అన్నాడని కాదుగాని అని అవని అంటుంది. చెప్పవని అని పార్వతి అడగడంతో మన సంప్రదాయం ప్రకారం కొత్తగా పెళ్లైన జంట చేత సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తే మంచిదత్తయ్యా, ఆ విషయం మీకు కూడా తెలుసు అంటుంది అవని. చూసావా దాని ప్లాన్, వ్రతం చేస్తే అత్తయ్య అవని అక్షయలను కూడా రమ్మంటుంది, అందుకే వ్రతం చేయించాలని చెబుతోంది అని పల్లవి తిట్టుకుంటుంది. మీకిలాంటి ఆచారాలు సంప్రదాయాలు తెలియవని చెప్పలేదత్తయ్య, మీకు తెలిసిన విషయాన్ని గుర్తు చేద్దామని మాత్రమే చెప్పాను అంటుంది అవని. చెప్పాల్సిందంతా చెప్పేసి దానికి ఎలాంటి కవరింగ్ ఇచ్చిందో చూసావా అని శ్రేయ అంటుంది పల్లవితో. తెలివితేటలు అవే మరి, పప్పు బెల్లం లేకుండా నోట్లో బూరెలెలా ఉండాలో ఈమెను చూసి నేర్చుకోవాలి అని శ్రేయ కూడా వంతపాడుతుంది. అమ్మా, వదిన చెప్పినట్లు వ్రతం చేయిస్తే చాలా బావుంటుందమ్మా. అవునమ్మా అంటారు కమల్ శ్రీకర్. అది ఏం చెప్పినా నీ మొగుడు నా మొగుడు తందానా అంటే తందానా అంటూ ఎలా సపోర్ట్ చేస్తున్నారు చూడు అని పల్లవి అంటుంది. మన మొగుళ్లకు తన భజన చేయడం తప్ప వేరే పనేం లేదు కదా అని శ్రేయ అంటుంది. మీ మామయ్య గారు ఎలా ఉన్నారు అని పార్వతి అడిగితే బావున్నారు అత్తయ్య అంటుంది అవని. అత్తయ్యకు సత్యనారాయణ స్వామి వ్రతం చేయించడం ఇష్టం లేదేమో అని అవని అనుకుంటుంది. నేనెళ్ళొస్తాను అత్తయ్య అని అవని బయలుదేరబోతుంది. అదేంటక్కా అప్పుడే వెళ్ళిపోతున్నావు, వచ్చి కాసేపైనా ఉండకుండా వెళ్ళిపోతావేంటి వదినా భరత్ ప్రణతి అడుగుతారు. అక్కడ చాలా పనులున్నాయి ప్రణతి, మిమ్మల్ని చూడాలనిపించి వచ్చాను, మళ్లీ వస్తాలే అనంటుంది. మామయ్య గారికి వంట చేయాలత్తయ్య, ఈరోజు ఆరాధ్యకి కూడా హాఫ్ డే, స్కూలుకు వెళ్లి ఆరాధ్యని తీసుకురావాలి. భరత్ ప్రణతిని జాగ్రత్తగా చూసుకో, ఇద్దరు హ్యాపీగా ఉండండి అని చెప్పి అవని వెళ్ళిపోతుంది. ఇక అమ్మా సత్యనారాయణ వ్రతం గురించి ఏం ఆలోచించావు అని కమల్ అడుగుతాడు. అత్తయ్యగారు, పల్లవి, శ్రేయ ఒకసారి ఇలా రండి అని పార్వతి పిలుస్తుంది. పెళ్లైన ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం మన సంప్రదాయం, అందుకే ప్రణతి భరతుల చేత వ్రతం చేయిస్తున్నానని మీకు చెప్పడానికి పిలిచాను అనంటుంది పార్వతి. చాలా మంచి పని చేస్తున్నావు చాలా మంచి పని చేస్తున్నావు పార్వతి, వెంటనే ఫోన్ చేసి పంతులుగారి దగ్గర ముహూర్తాలు కనుక్కో అనంటుంది భానుమతి. ముహూర్తాలవి ఏంటమ్మమ్మా, అత్తయ్య వాళ్ళ పెళ్లి దేవుడి గుడిలోనే జరిగింది కాబట్టి మళ్లీ ప్రత్యేకంగా వ్రతాలు పూజలు ఎందుకత్తయ్యా అంటుంది పల్లవి. అవునత్తయ్య అని శ్రేయ తందానా అంటుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నారు మీరు? పండుగ రోజు పరమాన్నం చేస్తాం కదా అని మళ్లీ పరమాన్నం చేసుకోవడం మానేస్తామా అంటుంది భానుమతి. గుడికెళ్లి పూజ చేస్తాం కదా అని ఇంట్లో పూజలు చేసుకోవడం మానేస్తామా? వ్రతాలు పూజలు చేసుకునేది మంచి జరగడం కోసమే, అది తెలీదా మీకు అని పార్వతి చీవాట్లు పెడుతుంది. ఇంట్లో వ్రతం జరిగితే వదిన, అన్నయ్య, నాన్న అందరూ ఇంటికొస్తారు, మంచి జరగడం అందరూ కలవడం ఇష్టం లేదా మీకు అని శ్రీకర్ అంటాడు. పాజిటివ్గా ఆలోచించడం మీకు రాదా అసలు అని కమల్ కూడా ఓ మాట అంటాడు. పల్లవి, శ్రేయ ఈసారి అందరికీ పంచిపెట్టండి, కమల్, శ్రీకర్ సత్యనారాయణ స్వామి వ్రతానికి ఏర్పాట్లన్నీ చెయ్యండి అని పార్వతి అంటుంది. మరోవైపు వెంటనే చక్రధర్ని కలుస్తుంది పల్లవి. ఏంటమ్మా అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశావు, ఏం మాట్లాడవేంటి అంటాడు చక్రధర్. సిచ్యువేషన్ చాలా సీరియస్గా ఉంది డాడ్. అవని ప్రణతి భరతులను పలకరించడానికి ఇంటికొచ్చింది. ఆ వంకతో అత్తయ్యగారితో మాట్లాడడానికి కూడా వచ్చింది. ప్రణతి భరతుల చేత వ్రతం చేయించాలని చెప్పింది. అందుకు అత్తయ్య కాదనకుండా చేయిస్తానని కూడా అంది అని పల్లవి అంటుంది. పెళ్లైన తర్వాత కొత్త దంపతుల చేత వ్రతం చేయించడం కామన్ బేబీ, దీని గురించి నువ్వు టెన్షన్ పడటం దేనికి అనంటాడు చక్రధర్.
నీకు అర్థం కావడం లేదు డాడ్. అవని పేరెత్తినా చూసినా రగిలిపోయే అత్తయ్య ఇప్పుడు అవని చెప్పినట్లే వింటోందంటే అత్తయ్య అవని గురించి పాజిటివ్గా ఫీల్ అవుతోందనే కదా అర్థం. అత్తయ్య వ్రతం చేయడానికి ఒప్పుకుందంటే షష్ఠిపూర్తి ఫంక్షన్కి పిలిచినట్టే వ్రతానికి కూడా అందర్నీ పిలుస్తుంది. షష్ఠిపూర్తిలో కూర్చోబెట్టినట్లే వ్రతంలో కూడా అవని అక్షయ్లను కూర్చోబెట్టి పూజ చేయిస్తుంది. అవని దాని మొగుడుతో కలిసి ఇంటికి రావడానికి, మొగుడుతో కలిసి వ్రతంలో కూర్చోవడానికే అత్తయ్యకు ఈ సలహా ఇచ్చిందని నీకు అర్థం కావడం లేదా? నీకు అర్థం కావడం లేదా డాడ్? తనకిష్టం లేకపోయినా అత్తయ్య ప్రణతి భరతుల పెళ్లి చేసిందంటే ఇప్పుడు అవని గురించి పాజిటివ్గా ఫీల్ అవుతున్న అత్తయ్య అవని అక్షయలను కలపడానికి కూడా ప్రయత్నిస్తుంది. డెఫినెట్గా అత్తయ్య చేసే పని అదే డాడ్. ఫ్యామిలీ అందర్నీ ఒకటి చేస్తాను, నా భర్తతో కలిసి ఈ ఇంట్లో మళ్లీ అడుగు పెడతాను అని అవని నాతో చాలాసార్లు ఛాలెంజ్ చేసింది. దాన్ని నిజం చేయడం కోసమే అవని ఇలాంటి ప్లాన్ చేసుంటుంది. వెంటనే అత్తయ్య మాట ఇచ్చింది కాబట్టి అక్షయ్ అవనిలను కలిపే ప్రయత్నం చేస్తుంది. విడిపోయినా అవని అక్షయ్లు కలిశారంటే వాళ్ళిద్దరినీ విడగొట్టడానికి ప్లాన్ చేసింది నేనేనని, కంపెనీ దివాలా తీసి వాళ్ల ఫ్యామిలీ రోడ్డున పడ్డానికి కారణం మనమేనని అందరికీ తెలిసిపోతుంది. అప్పుడు మనల్ని చీ కొట్టి వదిలేరు, చెప్పుతో కొట్టి జైల్లో వేయించాలని చూస్తారు. అంతేకాదు, అవని నిన్ను నన్ను కనిపెట్టి ఉండమని ఆ శ్రీకర్తో చెప్పింది. వాడు నీ నీడలా వెంటాడుతూ నీ గురించి ఎంక్వైరీలు, ఇన్వెస్టిగేషన్లు చేస్తున్నాడు. ఇవన్నీ చూస్తుంటే మనకి బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్లే అనిపిస్తోంది. ఏంటి డాడ్, ఏం మాట్లాడవేంటి? ఏదో ఒకటి ప్లాన్ చేయండి డాడ్ అని పల్లవి టెన్షన్ పడుతుంది. నువ్వు భయపడినట్లుగా ఏం జరగదమ్మా. అవని అనుకున్నట్లుగా ఏ వ్రతమూ జరగదు. ఆ శ్రీకర్ గాడు కూడా సీన్లోనే ఉండడు. నేను చూసుకుంటా కదా, నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటానని చెప్పా కదమ్మా, నువ్వు రిలాక్స్గా ఉండు అనంటాడు శ్రీధర్. మరోవైపు పార్వతి సడన్గా అవని ఇంటికొస్తుంది. అవని అవని అంటూ పిలవగానే మీరా రెండత్తయ్య కూర్చోండి, మంచినీళ్ళు తీసుకోండి అని అంటుంది అవని. మామయ్య గారు అని పిలవగానే రాజేంద్ర వస్తాడు. అత్తయ్య కాఫీ ఏమైనా తీసుకుంటారా అని అవని అంటే ఏం వద్దమ్మా అంటుంది. కూర్చో పార్వతి, ప్రణతి భరత్ ఎలా ఉన్నారు అని రాజేంద్ర అడుగుతాడు. బాగానే ఉన్నారండి అంటుంది. వాళ్ళని చూద్దామనుకున్నాను, నీమీద నమ్మకంతో రాలేదు అంటాడు రాజేంద్ర. Thanks అండి నా మీద నమ్మకం ఉంచినందుకు అనంటుంది పార్వతి. ఇంతలో అక్షయ్ లుంగి కట్టుకుని సడన్ గా గదిలో నుంచి వస్తాడు. రే అక్షయ్, నువ్విక్కడా అని పార్వతి అవాక్కవుతుంది. అమ్మా అమ్మా అది అంటూ అక్షయ్ కంగారు పడతాడు. అత్తయ్య ఆయన రెండు నెలల నుంచి ఇక్కడే ఉంటున్నారు అని అసలు విషయం చెబుతుంది అవని. ఇక తరువాయి భాగం ప్రోమోలో మన ఇంట్లో జరిగే సత్యనారాయణ స్వామి వ్రతానికి మీరందరూ తప్పకుండా రావాలి అంటూ అవనికి బొట్టు పెట్టి మరీ పిలుస్తుంది పార్వతి. మనం చేసుకునే శుభకార్యానికి మేం రాకుండా ఎలా ఉంటాం అత్తయ్య, తప్పకుండా వస్తాం అంటుంది అవని. అక్షయ్ వ్రతంలో కూర్చునే వాళ్ళకి పెళ్లికొడుకు తరపు వాళ్లు అమ్మాయి పెళ్లికొడుకు తరపు వాళ్లు అమ్మాయికి, పెళ్లికూతురు తరపు వాళ్లు అబ్బాయికి బట్టలు పెట్టడం ఆనవాయితీ. కాబట్టి ప్రణతి తరపున నేను మీ నాన్న, భరత్ తరపున నువ్వు అవని వచ్చి పూజలో కూర్చుని పూజలో కూర్చుని వ్రతం జరిపించాలరా అంటుంది పార్వతి. నేను అవనితో కలిసి రావడం, తనతో కూర్చుని వ్రతం జరిపించడం జరగని పని అనంటాడు అక్షయ్.